హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ అజయ్. ఈరోజు వచ్చేసి అయితే మనం చైనా బజార్కి అయితే వెళ్తున్నాం. అది siddipet లో ఉంది. దానికి చెప్పింది ఎవరంటే మన అభి చెప్పిండు, అన్న ఇక్కడ చాలా తక్కువ రేట్లు ఉంటాయి, మనం ఒకసారి వెళ్ళి చూద్దాం పా అన్న, మంచిగా ఉంటే అదే అని చెప్పిండు. అందుకని ఇప్పుడు మేమైతే china bajar వెళ్తున్నాం. Okay, let's go. అభి, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినాం?
చైనా బజార్కి వచ్చాము.
సో ఇప్పుడు ఏం కొనీకి వచ్చినాం?
గ్లాస్ మన సీసం గ్లాసులు కొన్నికి వచ్చాం.
సీజన్ క్లాస్లో. ఓకే,
సో ఇక్కడికి వస్తే నేనైతే ఫస్ట్ కార్ అనుకున్నా, కానీ ఇది కార్ కాదు,
ఏంటిది? ఏ కంపాక్స్
కంపాక్స్ అన్నట్టు. ఇది
హైలైట్ ఉంది కదా, కొత్త కొత్త అప్డేట్ మొత్తం మారిపోయినాయి.
అప్డేట్ బాగుంది. ఇప్పుడు ఇప్పుడు మనకు జనరేషన్ అప్పుడు అంత మెచ్యూరిటీ కాలే మాకు.
అప్పుడు మాకు
ఇప్పుడు పోరాలంతా ఇప్పుడు చెప్పనే మెచ్యూరిటీ అవుతారు ఇక.
మెచ్యూరిటీ కాదు కానీ అప్డేట్. అయ్యో ఇంకోటి వచ్చేసి మనకు అప్పుడు ఇనుప కంపాక్స్లే ఉంటాయి, ఇనుప చిన్న చిన్న డిజైన్ ఉండేటి, అంత అది లేదు. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి.
సో మీకు సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీకు ఇంకోటి చూస్తాను.
మీకైతే చూ ఏంటి చూపెట్టు, ఏంటిది చూపెట్టు పెడతాను.
సో ఇదేంటిది, ఇది రైలు అనుకున్నారు,
ఏంటిది అది? రైలు కాదా? అరే
ఇది కూడా కంపాక్సే.
సూపర్ ఉందిగా. సరే
సో ఇక్కడ లెక్కలు ఉన్నాయి, ఒక ఒకటి ఒక రెండు రెండు.
నీకోసం అవి ఇది రాసిన ఎక్కడ రాసిన ఎందుకు అవి కోసం, ఎందుకంటే చదువుకోవాలి కదా, చదువు ముఖ్యం, చదువుకోవాలి అందుకని. ఇది ఇనుప ఇనుప తీసుకుంటా అన్న. ఇప్పుడు మన షాప్ అడ్రస్ ఎక్కడ?
ఇది మన సుభాష్ రోడ్, సుభాష్ రోడ్లో హనుమాన్ గుడి ఉంటుంది. కళాంజలి బట్టాల షాప్ అపోజిట్ సంధిలో ఉంటుంది. హోటల్ ఉంటుంది, కింద సెల్లార్లో ఉంటుంది షాప్.
మనది చైనా బజారా?
అహ్మద్ పాషా హోమ్ నీడ్స్ అని ఉంటుంది. మూడు రూపాయల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది మన దగ్గర రేటు.
ఐదు వందల దాకా, మూడు రూపాయల నుంచి.
మూడు రూపాయల నుంచి ఐదు వందల వరకు. ఇవి అన్నీ టెన్ రూపీస్ అట.
మరి ఇవన్నీ టెన్ రూపీసా?
మొత్తం ఆఫర్లు ఉంటాయి.
ఇవన్నీ
ఏదైనా తీసుకోండి, నచ్చింది తీసుకోండి. ఇవి మొత్తం టెన్ రూపీస్
ఏ లేడీస్ ఇది మనకు వద్దు కానీ అదే అదే అదే
లేడీస్ చెప్తున్నా, ఏదైనా పది రూపాయలు ఉంటుంది.
చెప్తుండు.
ఇవి అన్నీ పది రూపాయలు ఉంటుంది.
అవి మాత్రం యాంటిక్ మస్తున్నాయి.
ఈ పెన్ను, ఇవి ఈ పెన్నులు ఇవి భలే.
ఇవి అన్నీ పది రూపాయలు ఉంటుంది. ఇగో ఇవి అన్నీ పది రూపాయలు ఉంటుంది తమ్ముడు. ఇవి అన్నీ ఇరవై రూపాయలు. బొమ్మలన్నీ ట్వంటీ రూపీస్.
ఓకే
హోల్సేల్లో ఉంటుంది. హోల్సేల్లో రిటైల్లో మనం సెల్ చేస్తాం.
ఓకే,
మొత్తం హోల్సేల్ ఉంటుంది బయట. మన దగ్గర ట్వంటీ రూపీస్ ఈక్వల్ అన్నీ మన siddipet లో అంతే ఆఫర్లో పెట్టినాం, ఇరవై రూపాయలు అంతే.
ఇవి ట్వంటీ, ఇవన్నీ సూపర్ హైలైట్ ఉంది.
మొత్తం డబల్ ధమాకా ఐటమ్,
డబల్ ధమాకా అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీయా?
మొత్తం ఆఫర్లు ఉంటుంది. ఫ్రీ కాదు, అన్నీ ఇరవై రూపాయలు ఉంటాయి. ఇవి అన్నీ పది రూపాయలు.
Okay super.
ఇంకా పోతే ఇగో ఇవి అన్నీ పది రూపాయలు ఉంటాయి. ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇవి అన్నీ టెన్ రూపీసే.
ఏది
ఈ గిన్నెలు కిచెన్లు అన్నీ పది రూపాయలు. ఇవి పది రూపాయలు, ఇవి పది రూపాయలు, ఇవి పది రూపాయలు, ఇవి పది రూపాయలు.
ఇవన్నీ పదిలేనా? ఓకే
ఈ టోటల్ ఐటమ్ పది రూపాయలు. ఈ నుంచి
చేసినట్టుంది. బాయ్.
ఏ వస్తువు అయినా పది రూపాయలు మాత్రమే. మొత్తం ఆఫర్లో ఉంటుంది మన దగ్గర.
సూపర్, హైలైట్ ఉంది.
అన్నీ Ten rupees. ఇక వాటర్ బాటిల్ కూడా పది రూపాయలు ఉంటుంది,
పది రూపాయలు.
సరే
టెన్ రూపీస్ ఉంటుంది మన దగ్గర. ఇక బాక్సెస్ అన్ని పది రూపాయలు ఉంటాయి.
హైలైట్ ఉంది.
మంచి మంచి బాక్సెస్ టెన్ రూపీస్ ఉంటుంది.
బయట పోతే ఇరవై ముప్పై నలభై అమ్ముతారు. ఇవి ఇవి అన్నీ పది రూపాయలు మా దగ్గర, టెన్ రూపీస్. ఇంకా ఇక పెన్నులు పెన్సిలు ఇటువంటి ఐటమ్ మొత్తం టెన్ రూపీస్.
మొత్తం ఇవి కూడా స్కేల్ ఇట్లా.
ఇవి అన్నీ టెన్ రూపీస్. ఇస్కేళ్ళు, ఇస్కేళ్ళు, ఈ పెన్నులు, ఎలేజర్లు, ఇవి అన్నీ పది రూపాయలు ఉంటాయి.
ఇదేంటిది?
ఆలేజర్ ఈ అది మన అది ఎలేజర్ అది వెళ్తూ ఉంటుంది ఒక్కొక్కటి.
ఇది ఓ అవునవును, ఒక్కొక్కటి పెన్సిల్ లెక్క ఉంది.
ఇక వైట్నరు, ఈ కలర్ పెన్సిల్, ఇవన్నీ పది రూపాయలు ఉంటాయి. ఈ బాటాలు పోతే ఇక వంద రూపాయలకు మూడు ఉంటాయి మొత్తం ఆఫర్.
వంద రూపాయలకు మూడు బాటిల్స్. అవును,
మగ్స్ అంటే ఇక అన్ని పది రూపాయలు. ఈ మగ్గులు ఈ టెన్ రూపీస్ ఈచ్ వన్,
ఇవా ఒకటి ఒకటి పది
ఒకటి పది రూపాయలు, వన్ పీస్ పర్ పీస్.
చూసుకోవచ్చు మీరు అందరూ.
ఇంకా హోమ్ నీడ్స్ ఐటమ్ చాలా ఉంటాయి. వాటర్ బాటిల్ ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, భవన టీవీ ఫ్రిడ్జ్ ఉంటుంది, మొత్తం ఏ టు జెడ్ ప్రతి ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
అవును, అన్నీ
ట్వంటీ రూపీస్
ట్వంటీ. ఇవన్నీ ట్వంటీ. కట్టాలి ఇట్లా
అన్నీ మొత్తం మీ మిషన్ దగ్గర ట్వంటీ ఏదైనా తీసుకో.
హైలైట్ ఉంది. ఏదైనా ట్వంటీయా?
బేసన్ బేసన్
సరే, ఈ సాకులు కూడా
రాకులు వీకులు అన్నీ మొత్తం
అబ్బా సూపర్ ఉంది, హైలైట్. మరి తీసుకుందాం ఏదన్నా ఒకటి.
ఇవన్నీ హోమ్ నీడ్స్ ఉంటాయి టోటల్. ప్రతి ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
ఓహో, ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఈ కాళ్ళు ఎంత?
కటాయిలు గిట్టలు కార్లు గీర్లు అన్నీ,
ఇవెంత కాళ్ళు ఎంత?
కార్లు అన్నీ హండ్రెడ్ రూపీస్ పైన ఉన్నాయి అన్నీ బొమ్మలన్నీ
పైన ఉన్నాయని హండ్రెడ్. ఓకే, ఇవన్నీ ఎంతనా? సూపర్,
ఇవి అన్నీ
ఇవన్నీ ఓకే, హైలైట్.
మగ్స్ ఉంటాయి ప్రతి
మీరు చూసిరు కదా మన చైనా బజార్లో ఇట్లా ఆఫర్లు అయితే ఎట్లున్నాయో చూసిరు కదా, హైలైట్ ఉంది. మేము దీనికి china bajar రానికి కారణం ఏంటంటే మాకు కొంచెం సామాన్ అవసరం ఉండి చిన్న చిన్నవి, దానికోసం వచ్చిన అవి అయితే తీసుకొని ఇక మేమైతే వెళ్ళిపోతాం. ఓకేనా? మస్తు ఉందిగా. మీకు నచ్చినట్టయితే ఈ ఐటమ్స్ ఇట్లా అన్నీ అయితే సూపర్ ఉన్నాయి, బాగుంది. అవి నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా ఉంది షాప్ అయితే, అందరు వచ్చి
మర్చిపోయినా ఇవే కదా ఇటు గది.
గీడుంది డిజైన్ డిజైన్ ఇసుకో.
అరే చూడలే మనం ఏ డిజైన్ అది.
ఇది మంచిగా ఉంది వెళ్ళరా అంటే
పెద్ద పెద్దవి కావాలి, ఇంకా పెద్దవి లేవా?
రాయలు
ఏ చూపెట్టు, ఏం రాయలు అది? కంపాక్స్ రాయి.
కంపాస్
ఏ కొనుక్కుంటావా? పోతావా మరి స్కూల్కి పోతావా?
ఒక్క ఎక్కం ఒకటి, ఒక రెండు రెండు, ఒక మూడు మూడు, ఒక నాలుగు నాలుగు.
పోతావా? ఇప్పుడైతే మనమైతే వచ్చింది గ్లాస్ కోసం వచ్చినాం. దాన్ని ఏంది సట్టు దొరుకుతలే, ఒక్కొక్కటి ఉంది, ఇది ఒకటి తీసుకొని పోతున్నాం, మనకు ఒకటి అవసరం కాబట్టి. ఎందుకు ఎందుకు చాయ్ దుకాణం పెట్టుకుంటే పెట్టుకుందాం.
అల్లమే నీకు చాయ్ ఆర్డర్ పెడతా.
ఇంకా నాకు బొమ్మ కావాలంటే ఆడుకుంటాను.
సేవింగ్ డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు.
తీసుకురా జల్ది, తమ్ముడు ఏడుస్తాడు మళ్ళా.
ఏంది అది గవ్వేం చెప్తున్నావు? అదేంటిది చేపనా?
చేప
చిన్నది చేప.
పదే పదే
పది అని చెప్పారు, ముప్పై రూపాయలు అని చెప్తారు.
తిరుగుతలేదండి.
ఇరవై వంద వంద
చూసిరుగా, ఇది దువ్వెన ఏంటి పెన్ను. అయ్యో పెన్ను మనకు చూసుకోవచ్చు, చాలా మల్టిపుల్గా ఉన్నాయి. ఇదేంటిది? అయ్యో అయ్యో మొత్తం హైలైట్ ఉన్నాయి ఈ పెన్నులు.
మొత్తం ఆంటీకి ఆంటీకి ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్తో హైలైట్ ఉన్నాయి. చిన్నపిల్లలకి అయితే మస్తు యూజ్ అవుతుంది ఇవి. అది తెలిసి పది రూపాయల ఇరవై రూపాయలు ఉంది ఇది ఒకటి.
చాయ్ జాలీలు
చాయ్ జల్లు కాదు ఇవి.
ఆ బేడ ఇలా పనిచేస్తాడు.
ఎన్ని రెండు ఇది ముప్పై ముప్పై రూపాయలు
అప్పేటనా
షాపు పెట్టే.
అయ్యో
పూజ చేసుకొని ఇక.
మనోడు చూసిరు. అయ్యో చిన్న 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 బకెట్, చింతలేని బకెట్ అవి తీసుకో.
చిన్న బకెట్,
అయ్యో గిటు మనోడు అబ్బి ఎందుకు చెప్పాలి, ఇది పొద్దున్న లేస్తే మంచిగా జర లండన్ పోనీకి ఉపయోగపడుతుంది. ఓకే,
చిన్ని చిన్ని ఆశ ఎంత.
షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, పోదాం పారి. అబ్బా హైలైట్ హైలైట్ అనిపించింది మంచిగా. ఇక్కడ china bajar ఉందని చెప్పి మనకి చెప్పింది మన అభి.